చాలా తక్కువ ఆయిల్ని యూజ్ చేసినా కూడా సేమియా ఉప్మా పొడి పొడిగా రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా సేమియాను ఒక గ్లాస్తో కొలిచి తీసుకోవాలి. నేను ఇక్కడ 400 గ్రామ్స్ వరకు సేమియాను తీసుకున్నాను. సేమియాను ఎప్పుడూ కూడా తెల్లగా ఉండే సేమియాను తీసుకోకూడదండి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా సేమియా ముదురు రంగులో ఉండాలి. ఇలా ముదురు రంగులో ఉండే సేమియాతో ఉప్మా చేసుకోవడం వల్ల సేమియా ఉప్మా చాలా పొడి పొడిగా వస్తుంది. అలా కాకుండా బాగా తెల్లగా ఉండే సేమియాను తీసుకున్నాము అంటే ఎంత మంచిగా చేసుకున్నా కూడా పొడి పొడిగా రాదండి, ముద్ద కట్టేస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం ఎప్పుడు కొన్నా కూడా తెల్ల సేమియానే దొరుకుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు సేమియాను కొన్న వెంటనే కాకుండా కొన్న తర్వాత కొన్ని రోజులు ఇంట్లోనే స్టోర్ చేసుకొని తర్వాత వాడుకున్నట్లయితే సేమియా ఉప్మా ఎప్పుడు చేసినా కూడా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత సేమియాను వేసి ఒక 5 నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సేమియాను వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే కడాయిలోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసి వేయించుకోవాలి. టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళను వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే సేమియాను కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళను వేసుకోవాలి. ఒక గ్లాస్ సేమియాకు ఒక గ్లాస్ నీళ్ళను వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసి కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి నీళ్లను పొర్లనివ్వాలి. ఇలా ఎసురు వచ్చిన తర్వాత ఇప్పుడు సేమియా మొత్తాన్ని వేసుకొని కలుపుకోవాలి. సేమియాను వేసి కలిపేటప్పుడు మంటను సిమ్లో ఉంచుకోవాలి. సేమియాను వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు సేమియాను ఉడికించుకోవాలి. 2-3 నిమిషాలు చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తేనే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా సేమియా బాగా దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు మంటను సిమ్లోకి టర్న్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాలు మంటను సిమ్లో పెట్టుకొని సేమియాను మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే సేమియా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సేమియాను అలాగే వదిలేయకూడదండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, రైస్ని మనం ఏ విధంగా అయితే పొడి పొడిగా చేసుకుంటామో అదే విధంగా సేమియాను కూడా ముద్దగా అలాగే వదిలేయకుండా ఇలా కొంచెం పొడి పొడిగా చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నాము అంటే సేమియా ఉప్మా చాలా పొడి పొడిగా వస్తుందండి. మీకు ఒకవేళ ఎసురు ఎక్కువైనట్టు అనిపిస్తే సేమియాను ఉడికించేటప్పుడు ఇంకొక 2 నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించాలి. లేదా ఎసురు తగ్గింది అనుకుంటే సేమియాను మగ్గించుకునేటప్పుడు పైన కొంచెం నీళ్ళను చిలకరించుకొని మగ్గించుకుంటే సరిపోతుంది.